అమ్మా టిఫిన్కి జాగ్రత్తగా తిను, బాక్స్ తీసుకుంటాను. చపాతీ చేశానని చెప్పా కదా ఇందాక, సరేనా? నువ్వు అన్నం తింటలా, కనీసం టిఫిన్ అయినా తిని చదువుకో అమ్మా.
హ్మ్.
రెండు పూట్ల ఇయ్యే తింటావు, అందుకే ఇదే చేశాను. ఏమంటా, ఇదన్నా తింటావని చపాతీ చేశాను.
హ్మ్.
నీకు కర్రీ ఇదిగో వంకాయ టమాటా కర్రీ. వర్షిని తింటా అమ్మా, పారేయకూడదు ఫుడ్ ఎప్పుడు కూడా.
హ్మ్.
వండటం అన్న తగ్గించుకోవాలి కానీ తినేది ఎప్పుడు పారేయకూడదు, సరేనా?
హ్మ్.
తక్కువే వండాను, మిగిలిపోతుందని. మిగిల్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినకూడదు, అది హెల్త్కి మంచిది కాదు, మంచిది కాదు.
హ్మ్. కాదు.
నెక్స్ట్ ఏం చెప్పాలి నీకు? ఇదిగో టిఫిన్ అయిపోయింది కదా, నేను కాలేజ్కి రెడీ అయిపోతున్నా కాబట్టి ఇవాళ తొందరగా రాత్రి తోడు పెట్టల పాలు, సరేనా?
హ్మ్.
ఈ పాలు తోడు పెట్టేసేస్తున్నాను, గోరువెచ్చగా అయింది. నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టు తర్వాత, ఓకేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సాయంత్రానికి కాఫీ కొంచుకుందాం అమ్మా.
సరే.
తోడు ఎలా పెట్టాలి? ఒక్క స్పూన్ చాలు, చాలు ఇది, సరేనా?
హ్మ్. హ్మ్.
కొంచెం స్పూన్ నువ్వు కూడా చేసేయాలి అట్లా అమ్మా.
హ్మ్. హ్మ్.
అమ్మకి టైం అయినప్పుడు నువ్వు కూడా చేసేసేయాలి. ఒకసారి తోడు పెట్టావు నేను నిద్రపోయినప్పుడు, నువ్వు నీకు వచ్చు నాకు తెలుసు, సరేనా?
హ్మ్.
దీని మూత దీనికి పెట్టాను. పాలు తోడేసేటప్పుడు గిన్నె కూడా తొలిపి నీళ్ళతో తొలిపి నీట్గా పెట్టుకోవాలి. ఆరిపోయిన దాని మీద పోసేయకూడదు పాలు, సరేనా? ఇదేమో నువ్వు తోడుకోగానే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు అమ్మ స్టార్ట్ అవ్వగానే నువ్వు టిఫిన్ చేయాలి, సరేనా అమ్మా?
హ్మ్. హ్మ్.
బంగారు తల్లి ఎవరమ్మా?
అమ్మ.
నా బంగారు ఎవరమ్మా?
అక్షయ.
అక్షయ్ తల్లే, అక్షయ్ తల్లి మా నా బంగారు తల్లి.
ఆ! <laughs>
మా అమ్మ చదువుకోవాలి, 13th నుంచి ఎగ్జామ్స్ నీకు.
ఆ!
నా బంగారి, నా బంగారి, సరేనా?
హ్మ్.
బయలుదేరినా మరి?
హ్మ్. బాయ్.
బాయ్. ఇందాక రాంగ్ చెప్పాను, మన పేరు మనమే రాంగ్ చెప్పాము. ఏం పేరు మంది?
చెప్పు.
Swapna Varshini Reddy. Subscribe, like, comment, thank you.
Share. Thank you.
Share కూడా అంట చేయండి, మా అమ్మాయి చెప్తుంది, సరేనా?
సరే. హ్మ్. బాయ్.
Thank you.